తిరుపతి తొక్కిసలాటలో నర్సీపట్నం వాసి మృతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీ పెద్దబొడ్డేపల్లికి చెందిన బొడ్డేటి నాయుడు బాబు తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో మృతి చెందాడు. పెద్దబొడ్డేపల్లిలో నివసించే నాయుడు బాబు బీరువాలు షాపులో పనిచేస్తూ ఉండేవాడు. ఇతనికి ఒక భార్య, ఒక కూతురు ఉన్నారు. తిరుపతిలోని వైకుంఠ దర్శనం నిమిత్తం చెట్టుపల్లి గ్రామానికి చెందిన అతని స్నేహితుడు మరియు భార్య మణికుమారితో కలిసి తిరుపతికి వెళ్ళాడు. అయితే నిన్న రాత్రి జరిగిన తొక్కిసలాటలో మరణించారు. ఈ విషయాన్ని తమ బంధువులకు ఫోన్ ద్వారా భార్య మణి సమాచారం అందించారు. దీంతో పెద్దబొడ్డేపల్లిలోని ఆయన ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి.
మా అమ్మ మా డాడీ సోమవారం బయలుదేరారండి. మండే మా మార్నింగ్ బయలుదేరి విజయవాడ దర్శనం చేసుకొని ఆ నైట్కి తిరుమల ట్రైన్ ఎక్కారు. విజయవాడ నుంచి తిరుమలకి వెళ్ళారు. అయితే తిరుమలకి రిజర్వేషన్ అయింది కానీ ట్రైన్కి టికెట్స్ బుక్ అవ్వలేదు. వైకుంఠ దర్శనానికి వెళ్ళాలనేసి మా డాడీ ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. ఎప్పుడు వెళ్తారండి, yearly four times five times వెళ్తూనే ఉంటారు. ఎవరొకరిని తీసుకొని ఒక థర్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ వేసుకొని అలా వెళ్తూనే ఉంటారండి. ఎప్పుడు తిరుమల అంటే బాగా ఇంట్రెస్ట్ డాడీకి. కాశీ ఒకటి, తిరుమల ఒకటి. అయితే ఈసారి వైకుంఠ దర్శనానికి ఎలాగైనా వెళ్ళాలి, వైకుంఠ దర్శనానికి వెళ్ళాలి అంటే ఎందుకు డాడీ పండుగ ముందు వద్దు డాడీ అని చెప్తూనే ఉన్నాము. కానీ అసలు దర్శనం చేసుకోవాలమ్మ, బాగుంటుంది ఆ రోజు వెళ్ళాలి అని చెప్పి అమ్మ డాడీ బయలుదేరి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్స్ సైట్ ఫస్ట్ రిజర్వేషన్ చేసుకున్న టికెట్స్ కూడా బుక్ చేసుకుందాం అనుకున్నారు. కానీ సైట్ ప్రాబ్లం వల్ల అప్పుడు అవ్వలేదు ముందుగాన. సరే క్యూలో నించోవాలమ్మా అని చెప్పారు. సరే డాడీ జాగ్రత్త అని ముందు రోజు చెప్తూనే ఉన్నాను అమ్మకి కూడా. అది ఏం జరిగిందో తెలియదండి. అమ్మ డాడీ చేయి పట్టుకొని ఇద్దరు వెళ్ళారంట. ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేసేసరికి అందరూ వచ్చి పడిపోవడం వల్ల అమ్మ డాడీ సపరేట్ అయిపోయారంటండి. అసలు అమ్మ ఒక పక్కకి వెళ్ళిపోయిందంట చెప్తుంది అమ్మ. అమ్మనైతే పోలీసులు ఒక పక్కకి లాగి పెట్టేశారంటండి. కానీ డాడీ అసలు ఎక్కడున్నారనేది కూడా అమ్మకు తెలియలేదంట. వెళ్ళి మైక్ అనౌన్స్మెంట్ చేస్తుందంట, ఏంటి నేను ఇక్కడ ఉన్నాను నాయుడు బాబు, నేను ఇక్కడ ఉన్నాను అమ్మ, నీ మనీ నేను ఇక్కడ ఉన్నాను అని మైక్ అనౌన్స్మెంట్ చేస్తుందంట. అసలు అమ్మకి కూడా అసలు డాడీకి ఏమైందనేది కూడా తెలియలేదంట. అంత తొక్కిసలాట అయిపోయిందంటండి. అసలు డాడీ ఏమైందో తెలియదు, ఎక్కడో దగ్గర ఉన్నారు, నేను మైక్ అనౌన్స్మెంట్ చేస్తే వస్తారు అని చెప్పి అనౌన్స్మెంట్ చేస్తుందంట. అక్కడికి వెళ్ళి తీరా డాడీ నెంబర్ నుంచి కాల్ చేసి పోలీసులు ఈ ఈ ఫోన్ పర్సన్ డెత్ అయిందమ్మా, మీరు ఇక్కడికి రావాలని చెప్పి అప్పుడు చెప్తే అప్పుడు అమ్మ అక్కడికి వెళ్ళిందండి. మాకు కూడా మా డాడీ ఫోన్ నుంచే కాల్ వచ్చింది, పోలీసులే మాకు చెప్పారు. కానీ అసలు ఏం జరిగిందనేది తెలియదండి. అసలు అక్కడ ఏం జరిగిందనేది మేమైతే అసలు తెలీదు. అమ్మ చెప్పడం వరకు అయితే ఇది చెప్పింది.